ఉమ్మడి anantapuram జిల్లా Janasena అధ్యక్షుడు T C Varun Anantapuram Hindupuram urban development authority చైర్మన్గా పదవీ బాధ్యతలను చేపట్టారు. గత ప్రభుత్వంలో వేసిన అక్రమ లేఅవుట్లను తొలగించి YCP అక్రమాలపై ఉక్కుపాదం మోపుతామని నూతన AHUDA Chairman Varun తెలిపారు. ఉమ్మడి anantapuram జిల్లాలోని జన సైనికుల కష్టం వల్లే తనకు AHUDA చైర్మన్ పదవి దక్కిందంటున్న టీసీ వరుణ్తో మా ప్రతినిధి Nagendranath Reddy face to face.
జిల్లా అధ్యక్షుడు AHUDA చైర్మన్ పదవి రావడంతో ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టాడు. ఆయన మనతో పాటు ఉన్నారు. Sir, first of all Prime Nine తరపున, ప్రైమ్ నైన్ యాజమాన్యం తరపున మీకు కంగ్రాచులేషన్ సార్.
Thanks a lot అన్న, thank you thank you.
Sir, ముఖ్యంగా anantapuram జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వంలో భాగంగా చాలామంది ట్రై చేశారు. అది పవన్ కళ్యాణ్ వల్ల మీకు వరించింది అంటారు. ముఖ్యంగా ఈ అహుడాని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
ఖచ్చితంగా ఈరోజే ఛార్జ్ తీసుకున్నాం, మన జిల్లాకి రావడం జరిగింది. ఈరోజే ఛార్జ్ తీసుకున్నాం అన్న. ఎందుకంటే గత వారం నుంచి జస్ట్ మామూలుగా ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంటే చాలా అవకతవకలు జరిగాయన్న. ఎందుకంటే మనం చూస్తుంటే ఎంఏజీ లేఅవుట్లు ఏదైతే ఉంటుందో అవి కస్టమర్స్కి అమ్మినా అవి అవి సేల్ చేశారు, కానీ ఇంకా అక్కడ డెవలప్మెంట్స్ జరగలేదు. చాలా అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు అయితే చాలా ఉన్నాయన్న. ఖచ్చితంగా అన్ఆథరైజ్డ్ లేఅవుట్ల పైన ఉక్కుపాదం చేస్తాం. అదేవిధంగా యాభై ఏడు మండలాల AHUDA కిందకు వస్తాయన్న. anantapuram జిల్లా అరవై మూడు మండలాలు ఉమ్మడి జిల్లా కలిపి ఖచ్చితంగా యాభై ఏడు మండలాల పంచాయతీల్లో డెఫినెట్గా AHUDA అనేది ఈసారి ఎలా ఉంటుందో నేను ఖచ్చితంగా గట్టిగా కష్టపడన్నా, గట్టి కష్టపడి ఆ డెవలప్మెంట్ అనేది మేము ఖచ్చితంగా చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
సార్, తక్కువ సమయంలోనే ఎక్కువ సమాచారం సేకరించి ఉంటున్నారు. అలాగే Janasena జిల్లా అధ్యక్షులు ఉన్నారు. దాదాపు పార్టీ ఆవిర్భావం నుంచి గతంలో కూడా మీ పెద్దనాన్నగారు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నారు. అప్పుడు ఆయన కూడా పార్టీ కోసం చాలా కృషి చేస్తారు. మీరు కూడా స్టార్టింగ్ నుంచి పార్టీలో ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో ఒడిదుడుకులు వచ్చా కూడా దీంట్లో కష్టపడి నిలబడ్డారు. గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు ఎమ్మెల్యే టికెట్ వస్తుందో ఆశించారు. చాలామంది చాలామంది కార్యకర్తలు మీకు టికెట్ రాకపోవడంతో నిరుత్సాహపడ్డారు. అలాంటి కార్యకర్తలకు మొత్తం Janasena పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
ఖచ్చితంగా Janasena జిల్లా, మన anantapuram జిల్లా Janasena పార్టీకి ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్క కార్యకర్తకి ఎప్పటి నుంచో తోడుగా ఉన్నాం, అండగా ఉన్నాం, అందరం కలిసికట్టుగా ఈరోజు ఈ పదవి నాకు ఇవ్వడం అంటే ఇది నా ఒక్కడి కష్టం కాదన్న. anantapuram జిల్లాలో అరవై మూడు మండలాల్లో అందరు కలిసి కష్టపడి ఈరోజు అందరు కష్టపడి Janasena anantapuram జిల్లాలో ఒక స్థాయిలో పెట్టినారన్న ప్రతి ఒక్కరికి, వాళ్ళకి పద్నాలుగు నియోజకవర్గాల నాయకులకి, కార్యకర్తలు అందరికీ పేరు పేరున నేను నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా పార్టీ డెవలప్మెంట్ కూడా గట్టిగా ముందు తీసుకొని పోతామన్న. ఎందుకంటే మీరు చూస్తున్నారు, గత ప్రభుత్వం చూస్తున్నారు, ఇప్పుడు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి ఇది మీరు చూస్తున్నారు. అండ్ పార్టీలో YCP నుంచి కానీ ఇతర పార్టీ నుంచి పార్టీ నుంచి ఇతర అనేక జాయినింగ్స్ కూడా వస్తున్నాయన్న. సో ఖచ్చితంగా పార్టీ డెవలప్మెంట్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ముందు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you sir. మొత్తం anantapuram జిల్లాలో AHUDA చైర్మన్గా తమ బాధ్యతలు చేపడుతూనే మొత్తం అహుడాలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీస్తూనే ఈ చైర్మన్ Janasena పార్టీ తరపున Janasena పార్టీని ఆవిర్భవించిన నుంచి ఎన్నో కష్టాలు పడ్డాము. తన తనతో పాటు తన కార్యకర్తలు పడ్డారు. ఈ పొద్దు కార్యకర్తల కష్టఫలితంగానే ఈ పొద్దు ఈ పదవి దక్కిందనేసి ఆయన చెప్పడం జరుగుతుంది. Janasena పార్టీని కూడా ఖచ్చితంగా అభివృద్ధి దిశగా తీసుకుపోతాం, Janasena పార్టీని బలోపేతం చేస్తామని ఆయన చెప్పడం జరుగుతుంది. కెమెరా రమేష్తో Nagendra Reddy, Prime nine News, Anantapur.